తాండూరు గాజీపూర్ పెద్దేముల్ మండలం గాజీపూర్ గ్రామంలో శంకర కంటి ఆసుపత్రి సౌజన్యంతో ఎల్ఎన్ఆర్ యువసేన ఆధ్వర్యంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ అధ్యక్షులు ఎల్ఎన్ఆర్ యువసేన లంకా నరసింహులు మాట్లాడుతూ గత 2 ఏళ్ల నుండి 14 క్యాంపులు నిర్వహించడం జరిగిందన్నారు. కంటి చూపుతో భయపడుతున్న వారిని ఆపరేషన్ చేయించి మళ్లీ వారి గ్రామాలకు తీసుకురావడం జరిగిందని వివరించారు. ఎవరైనా కంటి చూపుతో బాధపడేవారు ఎల్ఎన్ఆర్ యువసేన సంప్రదించాలని కోరారు. అదేవిధంగా నిరుపేదలు ఎవరైనా అనారోగ్యానికి గురైతే సంప్రదించవచ్చని కోరారు. మరోవైపు యువతకు స్వయం శిక్షణ ఇచ్చి వారి అభివృద్ధికి శిక్షణ ఇచ్చి వారి అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని వివరించారు. ఈ సందర్భంగా శంకర కంటి ఆసుపత్రి బృందం అవసరమైన వారికి కంటి ఆపరేషన్ చేయించడం జరుగుతుందని అన్నారు.
గాజీపూర్ గ్రామంలో శంకర కంటి ఆసుపత్రి సౌజన్యంతో ఎల్ఎన్ఆర్ యువసేన ఆధ్వర్యంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. మా ఎల్ఎన్ఆర్ యువసేన గత 2 సంవత్సరాల కాలం నుంచి 14 మెడికల్ క్యాంపులు నిర్వహించి అక్కడ కంటి చూపుతో బాధపడుతున్న విషయాన్ని గమనించి మేము ఎట్లాగైనా ఈ నిరుపేదలకు కంటి చూపు తేవాలి, వీళ్లకు ఏదో రకంగా మనం హెల్ప్ చేయాలి అని చెప్పి మా ఎల్ఎన్ఆర్ యువసేన ఆలోచించి శంకరా కంటి ఆసుపత్రి వారిని సంప్రదించడం జరిగింది. ఏదైతే కంటి చూపుతో బాధపడుతూ బీద పరిస్థితుల వల్ల వాళ్ళు హాస్పిటల్లో చూపించకపోకపోవడం వల్ల ఏదో బాధను తెలుసుకొని మేము ఉచితంగా వాళ్ళని ఈ యొక్క కంటి పరీక్షలు చేయించి ప్రతి గ్రామంలో ఎవరు కూడా కంటి చూపుతో బాధపడే ఉద్దేశంతో వాళ్లకు ఇక్కడ టెస్టులు నిర్వహించి బీపీ, షుగర్ అంటే టెస్టులు నిర్వహించి శంకర హాస్పిటల్ హైదరాబాద్ తీసుకెళ్లి వాళ్ళకి ఆపరేషన్ చేయించుకొని దగ్గరుండి మళ్ళీ ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇట్లాంటి క్యాంపులు మేము దాదాపు కంటి 5 క్యాంపులు నిర్వహించడం జరిగింది. దాంట్లో 350 పేషెంట్లని ఇప్పటివరకు మేము ఆపరేషన్లు చేయించడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ కూడా ఈరోజు 450 మంది కూడా చెక్ చేయడం జరిగింది. దాంట్లో 50 మందికి ఆపరేషన్లు గుర్తించడం జరిగింది. వీళ్ళని కూడా మేము ఎలాంటి ఒక రూపాయి లేకుండా మేమే స్వచ్ఛందంగా వెళ్ళి వాళ్ళకి భోజనాలు పెట్టించేసి ఆపరేషన్లు చేపించి వాళ్ళ స్వస్థలాలకు వదిలిపెట్టేదాకా మా యువసేన సభ్యులకి అందరం వెంట ఉంటాం. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా మిగతా వారికి కూడా ఎవరైతే కంటి చూపుతో బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా మమ్మల్ని మా యువసేనని సంప్రదించినట్లయితే ఖచ్చితంగా అందరికీ కూడా సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ యొక్క కంటి చూపే కాదు, ఆరోగ్య విషయంలో అనారోగ్యంతో బాధపడుతూ పూర్తిగా పెట్టుబడి లేకుండా నిరుపేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా మా యువసేన ఎప్పుడు అండగా ఉంటది. అట్లాంటి నిరుపేదలు ఎవరైనా ఉంటే మమ్మల్ని సంప్రదించాల్సిగా కోరుతున్నాం. ఈ మధ్య కాలంలో నిరుద్యోగ యువకులకు కూడా స్వయం శిక్షణ పొంది వాళ్ళు బాగుపడాలనే ఉద్దేశంతో డ్రైవింగ్, బ్యూటీషియన్, అకౌంట్ సెక్షన్ మరియు టైలరింగ్ వంటి వాటిలలో motor winding, cell phone repairing వంటి కూడా మేము మా ఎల్ఎన్ఆర్ యువసేన తరపున వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని సెటిల్ చేయాలి, మంచి వాళ్ళని సెటిల్ అయ్యే విధంగా వాళ్ళ ఎంబడ ఉండి మేము ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా ఎండ ఉండి ఉంటామని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా కంటి చూపుతో బాధపడుతున్న వారు కూడా ఈ ట్రైనింగ్ సంబంధించి 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులందరూ కూడా సద్వినియోగం తెలియజేసుకుంటూ, ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించిన శంకర ఆసుపత్రి బృందానికి మరియు గాజీపూర్ గ్రామ నాయకులందరికీ మరియు మా ఎల్ఎన్ఆర్ యువసేన టీం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తుంది.
ఈరోజు పెద్దేముల్ మండల్ గాజీపూర్ గ్రామంలో శంకర కంటి ఆసుపత్రి సౌజన్యంతో ఎల్ఎన్ఆర్ యువసేన వారి ఆధ్వర్యంలో గాజీపూర్లో కంటి వైద్య శిబిరం నిర్వహించబడింది. ఇక్కడ ఈ రోజు ఇక్కడికి వచ్చి ఒక 2 గంటలు అయిందేమో, ఇప్పటికే 400 అయ్యింది అని చెప్తున్నారు ఇక్కడ ఉన్న మా ఎల్ఎన్ఆర్ యువసేన వాళ్ళు. చాలా మంచి స్పందన దొరుకుతుంది. ఎక్కడ ఉన్న మా పెద్దేముల్ మండలంలోనే కాకుండా ఒక నెల రోజుల కింద తాండూరు మండల్ కరణ్కోట్ గ్రామంలో కూడా చేసిండ్రు. చాలా మంచి ప్రోగ్రాంలు పబ్లిక్ లోపలికి ఇటువంటివి అంటే ఖర్చుతోని బీదోళ్లకు ఎటువంటి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకు కంటి ఆపరేషన్లు చేపించి మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గరికి దింపుతున్నటువంటి ఎల్ఎన్ఆర్ లొంక నరసింహులు గారికి చాలా చాలా ధన్యవాదాలు. అదేవిధంగా మా గ్రామంలో ఒక 15 రోజుల కింద చేసినప్పుడు 96 మంది అయ్యిండ్రి. అందులో 20 మంది ఆపరేషన్ కి ఎలిజిబుల్ అయితే వాళ్ళని తీసుకుపోయి చేపించుకొని వచ్చిండ్రు. తర్వాత మేము వాళ్ళని కలిసి అడిగితే వాళ్ళు చాలా సంతోషపడ్డారు. అదేవిధంగా ప్రతి గ్రామంలో ఇటువంటి ప్రోగ్రాంలు చేస్తున్నటువంటి ఎల్ఎన్ఆర్ గారికి కానీ వారి యువసేన కానీ మా అందరి తరఫు నుంచి చాలా చాలా ధన్యవాదాలు. అదేవిధంగా ఇంత తక్కువ టైంలో ఇంతమందిని ఇక్కడికి పిలిపించినటువంటి గాజీపూర్ యువకులకు కానీ వాళ్ళ సీనియర్ లీడర్స్ కి అందరికీ గ్రామ పెద్దలకు అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. చాలా మంచి స్పందన దొరికింది ఇక్కడ. ఈ అవకాశం ఇచ్చిన మా గాజీపూర్ గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు.
ఆపరేషన్ చేయించుకున్నావు కదా, ఎట్లా మంచిగా ఉందా? ఫ్రీగా చేసిర్రా? మన పైసలు కూడా తీసుకురా?
ఏమి ఒక్క పైసా ఖర్చు కాలేదు. మరి ఫుడ్ మంచిగా పెట్టిండ్రు, కన్ను ఆపరేషన్ మంచిగా చేసిండ్రు. మాకు తీసుకుపోయిన జాలకెళ్ళి మళ్ళీ ఆడికి తెచ్చి ఇడిచిపెట్టిండ్రు. మాకు చాలా
ఎవరు చేయించారు ఆపరేషన్?
నరసింహులు అన్న.
ఏ నరసింహులు?
ఈ ఆయన పేరేమో?
లొంక నరసింహులు.
లొంక నరసింహ.
లొంక నరసింహులు చేయించారు.
ఆయన.
అంటే మీరు హైదరాబాద్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకునేటప్పుడు ఏమైనా ఇబ్బందులు?
ఏమి ఇబ్బంది లేదు.
హాస్పిటల్ వాళ్ళు కూడా మంచిగా చూసుకున్నారా?
వాళ్ళు కూడా మంచిగా చూసుకోవాలి.
భోజనం ఏర్పాట్లు కానీ?
భోజనం ఏర్పాటు, ఆ కంటి ఆపరేషన్ ఏర్పాటు, మళ్ళీ ఈయన నుంచి తీసుకుపోయి మళ్ళీ ఈయన తెచ్చి ఇడిచిపెట్టిండ్రు. వాళ్ళు మంచిగా చూసుకోవాలి.
నీతో పాటు వచ్చిన వాళ్ళు?
నాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా మంచిగా మంచిగా ఉన్నారు.
మంచిగా ఉన్నారు.
అందుకే మేము మంచిగా వాళ్ళకు తల్లిదండ్రులకు కోరుకుంటున్నాం.
ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఎవరైనా చేపించుకుని పోతున్నారు, ఇప్పుడు గాజీపూర్కు చాలా మంది వస్తున్నారు, చేపించుకుని పోతున్నారు, వాళ్ళకి ఏం చెప్తావు? మంచిగా
ఇప్పుడు ఆల్రెడీ మా బావని మా అక్కను తోలుకొని పోతున్నా నేనే ఎంబడి.
వెంబడించుకొని మీరు అందరూ ఆశీర్వాదం ఇచ్చి వాళ్ళ వెంట పంపిస్తే నేను పోతా సార్.
ఓకే, ఇప్పుడు కొత్త చేపించుకున్న వాళ్ళు ధైర్యంగా పోవచ్చు.
వాళ్ళే. పోవచ్చు.
ఓకే, అన్ని వాళ్ళే చూసుకుంటారు.
అట్లా.
ఓకే. ఇప్పుడు మరి నీ ఆపరేషన్ చేసి కదా, చూపు ఎట్లున్నది?
నాకు మంచి చూపు ఉన్నది. గీడ ఈ థియేటర్ పక్కన ఉన్న మనిషి గుర్తు దొరకకుండే, ఇప్పుడు ఆడ రోడ్డు మీద ఉన్న మనిషి కూడా గుర్తు.